ఎంతమంది మనుషులు ఉంటారు? ఓవరాల్గా ఒక ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటళ్లకు ఉన్న తేడా తెలియదు అనుకుని సాధారణ ప్రజలకు తెలియదా?
హ్మ్.
పీపీపీ అంటే అది కాదు, మరి ఏంటి అంటే నిర్వహణ ప్రైవేట్ అంట.
హ్మ్.
నిర్వహణ ప్రైవేటోడు డబ్బులు తీసుకొచ్చి ఊరికనే ఇస్తాడా?
హ్మ్. నిర్మాణం పీపీపీ. హ్మ్.
అంటే ఇప్పుడు నీ దగ్గర డబ్బులు లేవంటివి, డబ్బులు వాడు పెడతాడంటున్నావు.
హ్మ్.
డబ్బులు పెట్టేవాడు ఎవడన్నా లాభం కోసం పెడతాడా?
హ్మ్.
సార్ తీసుకోండి అని దానం చేస్తాడా? దానం చేసేటట్టయితే ఇంకా ఆడేందుకు? నువ్వే ఆ పేరు పెట్టు మరి.
సార్ ఇక్కడ అంటే పీపీపీ విషయంలో లోకేష్ గారు చెప్పిన వ్యాఖ్యలను ఒక రకంగా పరిగణలో తీసుకుంటే ఆయన అన్నది ఏంటి, ఇప్పుడు రోడ్లు వేస్తున్నాం పీపీపీ విధానంలో, విమానాశ్రయాలు కడుతున్నాం పీపీపీ విధానంలో, అది ఎలా చేస్తాం, ఇలాగే చేస్తాం. ఇక్కడ ఆస్తులు అంటే స్థలాలు ఏమి వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చెయ్యట్లేదు, వాళ్ళకేం దారాదత్తం చేసేయట్లేదు, అలాంటప్పుడు ఎందుకు ఎంత రాద్ధాంతం అని అంటే ఆయన చెప్పిన
ఎయిర్పోర్ట్ తీసేసుకోమనండి వెనక్కి, ఎయిర్పోర్ట్ వెనక్కి తీసేసుకోమనండి.
ఉమ్,
ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్ ఒళ్ళు బలిసిన వాళ్ళు వెళ్తున్నారు లేదా ఎగువ మధ్య తరగతి వెళ్తున్నారు కాబట్టి తెలియట్లా. ప్రతి విమానం టికెట్ మీద ఉంటుంది. జిఎంఆర్ ఉందనుకోండి, 1000 రూపాయలు ఎంతో ఛార్జ్ ఉంటుంది.
ఓకే. ఉమ్, ఉమ్,
ఆ డబ్బులు ఎవరి
ఉమ్,
నడుపుతున్నారు? ప్రైవేట్ కరెక్టే, నువ్వు నడపలేకపోతున్నావు, వాళ్ళు నడుపుతున్నారు కరెక్టే.
ఉమ్, ఉమ్.
అదేంటి డబ్బులు వెళ్తున్నాయా లేదా? అదే డబ్బులు నువ్వు సంపద సృష్టి అంటుకుంటున్నప్పుడు అదే అంటుంది సంపద ఆడేవాడికి.
అంటే ప్రైవేట్ వ్యక్తులకి వాటా. ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ స్థలం ఏమన్నా నువ్వు వెనక్కి తీసుకుంటావా? తీసుకోగా.
ఉమ్,
ఒకళ్ళ నుంచి ఇంకోళ్ళకి మేనేజ్మెంట్ మారుతుంది అంతేగా.
ఉమ్.
మరి ఆ భూమి ఎవరిది? ప్రజలది కదా. ఎంతకు తీసుకున్నావు నువ్వు?